ఏమండి, నాకు దీంతో జ్యూస్ చేసిండి.
ఫ్రెండ్స్, నేను మీ Foodculture Niranjan. ఈరోజు మా వైఫ్ అడిగినట్టయితే ఈ కర్బూజాకాయ జ్యూస్ ఎలా చేస్తారో చూపిస్తా చూడండి మీరు కూడా. ముందుగా అయితే కాయనైతే కట్ చే ఈ విధంగా అయితే కోసుకున్న తర్వాత అయితే తోలైతే తీసేసుకున్నాం. దీని వెనక పక్క అయితే తోలు తీసేసుకుని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ రెండు ఎందుకు తీసి పెట్టానో మీకు లాస్ట్లో చూపిస్తాను. మనకు కావాల్సినంత సరిపడా చక్కెర అయితే వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం. కూలింగ్ కోసం అయితే ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. మనం చేసిన కర్బూజకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మా వైఫ్ ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో అడగదాం.
ఫైనల్లీ మా ఆయన అయితే జ్యూస్ అయితే చేసిచ్చాడు. దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.